మీన రాశి వారికి అక్టోబర్ నెలలో ఈ ముగ్గురు స్త్రీల వల్ల మీరు చాలా చాలా నష్టపోబోతున్నారండి. మీరు ముంచడానికే కూర్చున్నారనమాట. కానీ ఒక పెద్ద గుడ్ న్యూస్ కూడా వినబోతున్నారు. ఆ ఒక్క న్యూస్ వల్ల మీ జీవితంలో జరిగే మార్పును చూస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. ఈ మీన రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి మీనరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీనరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే కనుక చాలా అంటే చాలా తెలివైన వారండి. అంతేకాకుండా చాలా చురుకైన వారు, చాలా చలాకీ కలిగిన వారు, పైకి ఏదైనా కానీ పట్టుదలతోటి సాధించగలిగే మనుషులు. ఏదైనా మన కాళ్ళ మీద మనం నిలబడాలి. మనం ఒకరి కింద ఎప్పుడు కూడా చేయి చాచకూడదు. ఒకరికంటే ఒక మెట్టు పైనే ఉండాలి. మాకంటూ ఒక ప్రత్యేకమైన స్పెషాలిటీని మేము ఏర్పరచుకోవాలి అని చెప్పి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. కేవలం ఆలోచనలకు మాత్రమే పరిమితం కాకుండా ఆచరణలో కూడా పెడుతూ ఉంటారనమాట. వీరు చిన్నప్పటి నుంచి కూడా గమనించినట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కేటాయించుకోవచ్చు. ఎందుకంటే మీనరాశి వారందరూ కూడా కష్టాలు పడి పెరిగారు అని చెప్పి చెప్పలేం. మీనరాశి వారు అన్ని సౌకర్యాలు ఉండి ఆ బాల్యం వయసులో ఎన్నో రకాలుగా సుఖాలు పడిన వారే ఉన్నారనమాట. అంటే ఇటు తిండికి కానీ, ఇటు గుడ్డకి కానీ, ఇటు చదువుకు కానీ అన్ని రకాలుగా కూడా అంటే చక్కగా కొంచెం కుటుంబ పరిస్థితులు అనేవి కష్టాలు సుఖాలు ఉన్నప్పటికీ కూడాను అన్నీ లాక్కు రాగలిగే అంత స్తోమత ఉన్న కుటుంబంలోనే పుట్టి పెరిగారని చెప్పుకోవచ్చు. కొంతమంది మీనరాశి వారిని మనం గమనించినట్లయితే ముఖ్యంగా మగవారిని కూడా అమ్మాయిల కంటే కూడా అబ్బాయిల్లో మీనరాశి వారు చదువుని సగంలోనే ఆపేసి మీరు ఎవరివైతే తండ్రి యొక్క పనులు అంటే తండ్రి ఏదైనా గతంలో వ్యాపారం చేస్తుంటే ఆ వ్యాపారాన్ని ఈ పిల్లలు తీసుకుని కంటిన్యూ చేయడం, దానిలోనే స్థిరపడడం, దాన్ని పైకి తీసుకువచ్చే ప్రయత్నాలు చేయడం, ఇలా ఈ రకంగా కష్టపడేవారు అబ్బాయిలైతే, ఇటు అమ్మాయిలు చదువుకున్నప్పటికీ కూడాను మీనరాశి వారు చదువుకు తగ్గ ఉద్యోగం రాక ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉండేవారు కొంతమంది ఉన్నారనమాట. ఏది ఏమైనప్పటికీ కూడాను మీనరాశి వారు ఇక్కడ ఏ పని చేస్తున్నారా అన్నది ముఖ్యం కాదండి, ఎంత తెలివిగా ఉంటున్నారా అన్నది ముఖ్యం. ఆ విషయంలో అయితే వీరికి ఏ మాత్రం కూడా మనం సందేహపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీనరాశి వారు ఏ పనైనా కూడా చాలా ఇష్టంగా చేసుకుంటారు. అలా అని చెప్పి అన్ని పనులు చేస్తారంటే అలా కూడా కాదండి. వారికంటూ ఒక గౌరవాన్ని, ఒక మర్యాదను తీసుకొచ్చి పెట్టే పని, అంతేకాకుండా డబ్బు కాస్త ఎక్కువ వచ్చే పని ఇలా చేస్తూ ఉంటారనమాట. ఇక మగవారి విషయానికి వస్తే మీరు చేస్తున్న వ్యాపారం అనేది రెండు మూడు చోట్ల పెట్టుకోవడం అంటే ఒక్క దానితో ఆగరనమాట. రెండు మూడు చోట్ల పెట్టుకుని అన్నిటినీ కూడా మేనేజ్ చేయగలిగే శక్తిని అయితే ఈ యొక్క మీనరాశి వారు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు.
మీనరాశికి ధనరేఖ అనేది చాలా ఎక్కువ అండి. వీరికి డబ్బు మాత్రం ఎప్పుడు కూడా దిగులుండదు. అలా అని చెప్పి కష్టాలు లేనివారు లేరా అంటే అది కూడా మనం చెప్పలేం. ఎందుకంటే ఇటు కష్టాలు పడేవాళ్ళు ఉంటారు, ఇటు ఆనందాలు అనుభవించేవారు ఉంటారు. ఇక్కడ డబ్బు సంపాదించే వాళ్ళకి కూడా మీనరాశి వారిని మనం గమనించినట్లయితే మగవారికి డబ్బులు వస్తుంది అన్న ఆనందమే తప్ప దానికోసం వీరు పడే ఆరాటం కానీ, దానికోసం గడిపే నిద్ర లేని రాత్రులు కానీ, దాని గురించి ఆలోచించే ఆలోచన విధానం కానీ, ఇవన్నీ కూడా ఒక రకమైన మానసిక ఒత్తిడిని అయితే గురి చేస్తూ ఉంటాయన్నమాట. టైంకి తినరు, టైంకి పడుకోరు, ఎప్పుడు కూడా డబ్బు ఎలా వస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇలా ఈ ఆలోచనలో పడి వీరి జీవితం అంతా కూడా పరిగెత్తడమే అయిపోతుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా వీరి యొక్క జీవిత లైఫ్ స్టైల్ అంటాం కదా మనం, వీరి లైఫ్ స్టైల్ని చూసి ముగ్గురు స్త్రీలు అనేవారు ఎప్పుడు కూడా మీ మీదే కన్నేసే ఉంచుతారనమాట. ఈ యొక్క ముగ్గురు స్త్రీలు అది కూడా మీ యొక్క బంధువుల్లోనే ఉంటారనమాట. వీరేంటి అంటే మీ యొక్క ప్రతి కదలికను కూడా గమనిస్తూ ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీరేం తింటున్నారు, మీరేమైనా బంగారం తెచ్చుకుంటున్నారా, లేదా కొత్త బట్టలు కొనుక్కొంచుకుంటున్నారా, లేకపోతే మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు, వాళ్ళ యొక్క మంచి చెడులు ఏంటి, ఆ పిల్లలు ఎలా చదువుతారు, వారికి ఏదైనా చెడ్డ బుద్ధులు ఉన్నాయా, ఇలా వారు ప్రతిదీ కూడా వారి గురించి ఆలోచించుకోవడం పక్కన పెట్టేసి మీ గురించి ఆలోచించుకోవడం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. ఇలా వారి చూపు అనేది కుటుంబం మీద పడింది. ఎప్పుడు కూడా ఎవ్వరి చూపు అనేది మనిషి మీద ఉండకూడదు. నరుల దృష్టికి నల్ల రాళ్ళు సైతం పగిలిపోతాయని చెప్పి అంటారు కదా. ఈ యొక్క నరఘోష అనేది ఎంతకైనా దారితీస్తుంది అనమాట. ఎన్ని ప్రమాదాలైనా కానీ తెచ్చిపెడుతూ ఉంటుంది. ఈ యొక్క మీన రాశి వారు చాలామంది కూడా ఇప్పటికీ కొన్ని చిన్న చిన్న యాక్సిడెంట్స్, బైక్ యాక్సిడెంట్స్ అని చెప్పి కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల సర్జరీలు చేయించుకోవడం అని చెప్పి ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే వారి యొక్క ఏడుపుల వల్లే కాబట్టి మీన రాశి వారు ముఖ్యంగా మీకు తెలుసు వారెవరు అని చెప్పి, అది కూడా స్త్రీలే అనమాట. మీతో మంచిగా ఉన్నట్లుగా ఉండి మీ చేత మంచి చెడు అన్నీ చెప్పించుకొని మిమ్మల్ని ముంచడానికి చూస్తున్నారు. మీకు ఉచిత సలహాలు ఇచ్చే ప్రయత్నము చేస్తున్నారు. మిమ్మల్ని ఎప్పుడూ కూడా అనగదొక్కాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇటువంటి స్త్రీలకి కాస్త దూరంగా ఉండండి. మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే కనుక వారితో ఎక్కువగా మాట్లాడకండి, తక్కువగా మాట్లాడండి. ఎందుకంటే బంధువులు అన్న తర్వాత బంధాలు అనేవి అంత తేలిగ్గా తెంపుకోలేము. ఎందుకంటే మనం సపరేట్ అయిపోతే వారితో మనకి అవసరాలు ఉంటాయి. వారితో మనకి ఎప్పుడైనా సరే అవసరాలు పడవచ్చు. ఒక్కొక్కసారి మనకు కూడా వారితో అవసరాలు పడుతూ ఉంటాయి, మనకి కూడా వారితోటి. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే బంధువులు ఎంతవరకు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కాస్త పక్కన ఉండడానికి, ఎక్కడికన్నా తోడు పిలిపించుకోవడానికి, మన బంధువులు అని ఒక మాట చెప్పుకోవడానికి తప్ప మీరు వారితో ఎలా ఉంటున్నారు, మీ వారు మీతో ఎలా ఉంటున్నారు అన్న దాని మీద మీరు వారితో ఎలా ఉండాలి అని నిర్ణయించుకోండి. ఎక్కువగా చెప్పుకోవడాలు, వారికి కుటుంబ విషయాలు చెప్పేసేయడాలు, మీ యొక్క మంచి చెడులు చెప్పేసేయడాలు, మీరు ఏదన్నా ప్రాపర్టీ కొంటే దాని గురించి చెప్పడం, మీరు ఏదన్నా బంగారం చేయించుకుంటే దాని గురించి చెప్పడాలు, దీనివల్ల ఏమవుతుంది అంటే ఇంకాస్త ఏడుపులు ఎక్కువైపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి వారితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి, వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఈ యొక్క మీనరాశి వారి యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, ఆడవారి విషయానికి వస్తే అన్నింటినీ కూడా ఓర్చుకుంటారండి. ప్రతిదాన్ని కూడా ఓర్చుకొని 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 ఒక్కసారిగా చిచ్చుబుట్టిలాగా పైకి లెగుస్తారు. ఈ మగవారి బుద్ధి ఎలా ఉంటుందంటే కనుక స్ట్రైట్ ఫార్వర్డ్ అనమాట. ఏదైనా కానీ మనసులో ఉన్నది మొహం మీద చెప్పేస్తారు. అవతల వాడు ఏదైనా అనుకొని ఏమైనా చేయని. ముఖ్యంగా మగవారు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం వల్ల చాలా సమస్యలు వాళ్ళ దగ్గరికి రాకుండా ఉంటున్నాయి. కానీ ఆడవారు ఎవరైతే ఉన్నారో వారు ఏంటంటే కొన్ని మనసులో అంచుకొని అంచుకొని వాటి గురించి బాగా ఓవర్గా ఆలోచించి దాని గురించి బాగా బాధపడి దానివల్ల తలనొప్పులు తెచ్చుకొని దానివల్ల ఇబ్బందులు పడి చాలా చాలా సఫర్ అయిపోతూ ఉంటారనమాట. కాబట్టి మీనరాశి వారు ముఖ్యంగా ఆడవారు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం ఆ యొక్క ఒత్తిడిని తగ్గించుకోండి. ఏదేమైనప్పటికీ కూడా ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. మీ యొక్క ఆలోచనల వల్ల ఏది కూడా ఆగదు. అంటే జరిగేది జరగబోయేది ఏది కూడా ఆగదనమాట. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, భగవంతుడు ఎవరికైనా కానీ ఏదైతే రాస్తారో అదే జరుగుతుంది. మన జీవితంలో మనం ఆలోచించడం వల్ల, అతిగా ఓవర్గా థింక్ చేయడం వల్ల, ఆ ఒత్తిడి వల్ల మన ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడుతుంది. దానివల్ల తలనొప్పులు వస్తూ ఉంటాయి. దానివల్ల మానసికమైన సమస్యలు వస్తాయి. దానివల్ల నిద్రలు సరిగ్గా పట్టవు. దానివల్ల ఇంట్లో పనులు సరిగ్గా చేసుకోలేం. ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ ఎవ్వరు కూడా ఆచరించరు. ముఖ్యంగా మీనరాశి వారు ఆడవారు మనకి ఎయిటీ పర్సెంట్ చూసుకుంటే ఈ విధంగానే ఉన్నారు. మగవారిలో ఎయిటీ పర్సెంట్ చూసుకుంటే మనకి మంచిగా ఏదైనా కానీ ఫేస్ మీద చెప్పేస్తూ ఉంటారు. వాళ్ళకి అక్కడైతే బాధ తీరిపోతుందన్నమాట, మనసులో నుంచి వెళ్ళిపోతుంది, అది చాలా బెటర్. కానీ ట్వంటీ పర్సెంట్ అబ్బాయిలు కూడా ఉన్నారనమాట ఇది ఆలోచించేవారు. కాబట్టి ఈ ఆలోచనలు అనేవి ఏది కూడా మీ ఆరోగ్యానికి మంచిది కాదు. ఏది ఎలా జరగాలో అలానే జరుగుతుంది. అవతలి వారు కూడా మనుషులే. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో వారు కూడా మీకులాగా మనుషులే, వారేమీ ప్రత్యేకమైన వాళ్ళు కాదు.
ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారనుకోండి, ఆయన వచ్చి మీ ఇంట్లో ఉన్నారా? ఇప్పుడు ఆడవారికి మహా అయితే ప్రాబ్లమ్స్ అయితే ఇటు అత్తలతోటి ఇటు ఆడపడుచులతోటి ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, వారితోటి వస్తూ ఉంటాయి. వారేంటిలా ఈ టైంలో అలా చూసుకున్నారు, ఈ టైంలో నన్ను అలా అన్నారు, నన్ను ఇలా అనేశారు, నాకు గౌరవం ఇవ్వట్లేదు, ఇవే కదా ఆలోచనలు అనేవి. కాబట్టి ఆ అత్తగారు అనేవారు మనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదు, మనం వారికి అంత ప్రత్యేక విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ మళ్ళీ మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. విలువ ఇవ్వాలి, పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి, కానీ మనల్ని వారు చూసేదాన్ని బట్టి మనం ఉండాలి. వారు మనల్ని పదే పదే ఏదో ఒక రకంగా మానసికంగా టార్చర్ చేస్తూ మనం ఎంత చేసినా కూడా వారు ఏది చేయట్లేదు అని చెప్పి వారు నిర్ధారణ చేసి మనల్ని పదే పదే సూటిపోటి మాటలు తిడుతూ ఉండడం, ఇటువంటివి చేస్తే అటువంటి వారికి గౌరవం ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు, పెద్దవారైనప్పటికీ కూడాను. కాబట్టి ఇతరుల గురించి ఆలోచించడం అనేది మానుకోండి. కాకపోతే మీకు బంధువుల్లోనే ముగ్గురు స్త్రీలు ఉన్నారు. ఈ ముగ్గురు స్త్రీల వల్ల మీకు నష్టాలు అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎంత నష్టాలు కష్టాలు వచ్చినప్పటికీ కూడాను భగవంతుడు మనకి అప్పుడప్పుడు మంచి చేస్తారు కదా. అలా మంచి చేసే విషయంలో మీరు వినబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్ ఏంటంటే కనుక మీరు ఒకరి పోరు నుంచి తప్పించుకోబోతున్నారనమాట. ఇది నిజంగా చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్. అంటే మీరు ఎవరైతే మాకు వీరితో పడట్లేదు, వీరితో మా వల్ల కావట్లేదు, వీరితో మేము కలిసి ఉండలేకపోతున్నాం అని చెప్పి ఎవరితో అయితే మీరు ఇబ్బందులు పడిపోతున్నారో వారి నుంచి మీరు దూరంగా స్థల మార్పిడి అనేది జరగబోతుంది. అంటే మీరు నూతనంగా ఒక గృహాన్ని నిర్మించుకోవాలి అనే ఒక ఆలోచన అయితే మీకు వస్తుందన్నమాట. ఇది కేవలం మీనరాశి వారు ఏదైనా కానీ ఆలోచనలకే పరిమితం చేయరు, దాన్ని ఖచ్చితంగా ఆచరణలో కూడా పెడతారనమాట. కాబట్టి అందులో ముఖ్యంగా మీనరాశి వారు ఈ యొక్క ఆలోచనని అమలు చేయబోతున్నారు. ఒక నూతన గృహాన్ని అయితే ఏర్పరచుకోబోతున్నారు. అది కూడా ద బెస్ట్గా ఉండాలి. అంటే ఇద్దరికంటే కూడా మా గృహం ప్రత్యేకంగా ఉండాలి, నా భార్య పిల్లలు సుఖపడాలి, నా భార్య బిడ్డలకి కష్టం ఉండకూడదు అనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా పిన్ టు పిన్ ఆ ఇంటి గురించి క్లియర్గా తెలుసుకుని వారికంటూ ఒక అంటే ఒక ప్రత్యేకత ఉండేలా ఒక మంచి గృహాన్ని అయితే నిర్మించబోతున్నారనమాట. ఇది వారి జీవితంలో ఒక కళ. అంటే మా ఇల్లు ఇలా ఉండాలి అని చెప్పి ప్రతి మనిషికి కూడా ఒక కళ ఉంటుంది. ఆ కళ నెరవేర్చుకోవడం కోసం ఎన్నో కష్టాలు పడతారు, ఎంతో డబ్బుని పొదుపు చేసుకుంటారు. ఆ పొదుపు చేసిన డబ్బును తెచ్చి ఇంటి మీద ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉంటారు. అది ఒక కళ అనమాట ప్రతి ఒక్కరి జీవితంలో కూడా. మనకి ఉన్నా లేకపోయినా సొంత ఇంట్లో ఉండే మనం పడుకున్న మనల్ని అడిగే వాళ్ళు ఎవ్వరు ఉండరు. కానీ అద్దెలలో ఉంటే నెల వచ్చేసరికి మనం తిన్నా తినకపోయినా అదే డబ్బులు పక్కన పెట్టేసేయాలి. అలా టెన్షన్ పడే వాళ్ళకే తెలుస్తుంది ఆ ఇంటి యొక్క వాల్యూ ఏంటి అని చెప్పి. కాబట్టి ఆ కళ అయితే వీరికి నెరవేరబోతుందండి. కాబట్టి ఇది వారికి జీవితంలో ఒక పెద్ద గుడ్ న్యూస్ అనమాట.
ఈ యొక్క స్థల మార్పిడి, గృహ నిర్మాణం అనేది పూర్తయి ఆ ఇంట్లోకి మీరు షిఫ్ట్ అయిన తర్వాత మీ జీవితంలో అన్ని అదృష్టాలు కలిసి వస్తాయన్నమాట. ఎందుకంటే మనకి ఒక్కొక్క స్థలం అనేది కలిసి రాదు. అది వాస్తు వల్ల కానివ్వండి, లేకపోతే శంకుస్థాపన చేసిన చేతుల వల్ల కానివ్వండి, మనకి కొన్ని కొన్నిసార్లు అనేది ఆ ఇళ్ళలో ఏదైనా ఉంటే అనారోగ్య సమస్యలు రావడం, ఆ ఇంట్లో ఎప్పుడు గొడవలు అవుతూ ఉండడం, ఆ ఇంట్లో ఉంటే ప్రమాదాలు జరగడం, ఆ ఇంట్లో ఉంటే మనశ్శాంతి లేకపోవడం, ఆ ఇంట్లో ఉంటే నిద్ర పట్టకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ మీరు ఎప్పుడైతే ఆ స్థల మార్పిడి జరుగుతుందో మీకు మీ జీవితంలో అంత మనశ్శాంతిగా ఉంటుంది. అన్ని రకాలుగా ఓవరాల్గా మీ జీవితం మొత్తం కూడా ఒక అదృష్టదాయకంగా మారుతుంది. దానికి కారణం ఆ ఇంటికి మీరు వెళ్ళడమే. ఆ మార్పును చూసి నిజంగా మీరు షాక్ అవుతారు. మీరు పోల్చుకుంటారు, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇక్కడికి వచ్చినా ఎలా ఉంది అని చెప్పి ఆ యొక్క మార్పునైతే డెఫినెట్గా మీరు చూస్తారండి. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక ముఖ్యంగా మీనరాశి వారికి మూడు రోజుల్లో అంటే అక్టోబర్ నెలలో మీరు వృత్తిపరంగా చూసుకున్న అంటే చిన్న పెద్ద బిజినెస్లు, వ్యాపారాలు, ఉద్యోగాలు చేసేవారికి అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆకస్మిక ధన లాభాలు కూడా రాబోతున్నాయి. పెట్టుబడులు పెట్టిన దగ్గర కూడా ఆదాయాలు బాగానే ఉండబోతున్నాయి. బిజినెస్ పరంగా ఎటువంటి లోటు అనేది అస్సలు ఉండదన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. మీనరాశి వారు ఒకరికొకరు భార్యాభర్తలు ఎవరైనా కానీ ఇద్దరిలో ఎవరు మీనరాశి వారున్నా కూడా పార్ట్నర్కి చాలా విలువనిస్తారు, పిల్లల్ని చాలా ప్రేమిస్తారు. అందులో ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి కుటుంబ పరంగా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో మీనరాశికి చెందిన వారు లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ మూడు రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశము ఉంటుంది. అది కూడా మీ యొక్క వృత్తికి సంబంధించి అంతకు మించి ఎటువంటి ప్రయాణాలు, దూర ప్రయాణాలు అయితే ఏవి తగలవు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కానీ, శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని కానీ పఠిస్తూ ఉండండి. దీనివల్ల మీకు ఏ ఒక్క చిన్న దోషమున్నా ఆ దోషం అనేది తొలగిపోతుందన్నమాట. ఇక ఉదయాన్నే మీరేం చేస్తారు అంటే కనుక ఏదైనా శివాలయానికి వెళ్ళి, అంటే తెల్లవారే సోమవారంతో కలిసి వస్తుంది కాబట్టి శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోవడం కానీ, లేదా శివుని పేర అర్చన చేయించుకోవడం కానీ, ఇలా చేయడం వల్ల మీకు ఆ దోషం అనేది పూర్తిగా తొలగిపోతుంది. మీపై నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నరదృష్టిని తొలగించుకునే ప్రయత్నాలు కూడా చేసుకుంటూ ఉండండి. ప్రతి రాత్రి పడుకునే ముందు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాళ్ల ఉప్పుతోటి కానీ నల్ల ఆవాలతోటి దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ఇక బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న నిమ్మకాయ, పచ్చటి నిమ్మకాయని జేబులో పెట్టుకొని బయటకు వెళ్ళండి. మళ్ళీ ఇంటికి వచ్చి అదే నిమ్మకాయతో తల పై భాగంలో ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు దిష్టి తీసుకొని ఆ నిమ్మకాయని దూరంగా విసిరి పడేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి రండి. దీనివల్ల చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో కూడా నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దైవాన్ని ఎక్కువగా నమ్మండి. చాలా వరకు కష్టాలు దూరం అవుతాయి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. గోమాత పూజ వల్ల, గోమాతకి మీరు ఆహారం తినిపించడం వల్ల కూడా మీ యొక్క గ్రహాల స్థితిగతులలో మంచి మార్పులు అనేవి వస్తాయన్నమాట. మీకు ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల మిమ్మల్ని తాకిన నరదిష్టి ఏదైతే ఉంటుందో ఆ నరదిష్టి కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది అనమాట. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మొహాన కుంకుమ కానీ ఆంజనేయ స్వామి సింధూరాన్ని కానీ ధరించి వెళ్ళండి. దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక ఎదుటివారు మిమ్మల్ని చూసినప్పుడు ఆ చూపు అనేది బొట్టు మీద పడుతుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక మీకు చాలా చాలా నరఘోష అనేది పూర్తిగా తగ్గిపోతుంది అనమాట. ఇటువంటి చిన్న చిన్న పనులు మీరు చేసుకుంటూ ఉండాలి, తప్పదు. ఎందుకంటే నరుల ఏడుపుకి చాలా చాలా నష్టాలు అనేవి ఇప్పటికీ మీరు జీవితంలో అనుభవించి ఉన్నారండి. ఇకపై అనుభవించకూడదు అనుకుంటే ఖచ్చితంగా కొన్ని మార్పుల వల్లే అది సాధ్యమవుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అటువంటి మార్పులు అనేవి చేసుకోండి. ఆ ముగ్గురు స్త్రీలకి మాత్రం మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేకపోతే వారి వల్ల కూడా మీరు చాలా రకాలుగా నష్టపోతారు. ఇక మీరు స్థల మార్పిడి చాలామంది మొదలు పెట్టారు. ఇప్పటికీ ఒకవేళ మొదలు పెట్టలేదు, ఈ ఆలోచనలో ఉన్నాము అని అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మొదలు పెట్టండి. దానివల్ల కూడా మీకు చాలా రకాలుగా అదృష్టాలు కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక మీనరాశి వారు ఈ చిన్న చిన్నవి చేసుకుంటే సరిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఈ మూడు రోజుల్లో అస్సలు ఉండవు. ఆరోగ్యపరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడూ కూడా వర్క్ వర్క్ అని చెప్పి అనుకోకుండా టైంకి తినడం, టైంకి పడుకోవడం, మంచిగా రెస్ట్ తీసుకుంటూ ఉండడం, మనసుని సంతోషంగా ఉంచుకోవడం ఇవి చేయండి. మీ జీవితం అంతా కూడా ఆనందమయంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.